Hi friends, today's update కుటుంబం గురించి గొప్ప మాటలు చెప్పిన అనసూయ. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సినిమా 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 అంటూ మనసులో మెదిలే ఫ్యాషన్ కొరకు పరిగెడుతూ ఓ పోరాటం చేస్తుంటారు. వాళ్ళెవరో కాదు, వాళ్ళనే సినిమా పిచ్చోళ్ళు అంటాం. అలా ఒకసారి వారికి సక్సెస్ వచ్చాక వెనక్కి చూడకుండా ముందుకెళ్తూ ఉంటారు. అందులో కొంతమంది కొన్నిసార్లు ఫ్యామిలీకి కూడా టైం కేటాయించని స్టార్స్ ఉన్నారు. అలానే మిడిల్ క్లాస్ యాక్టర్స్ కూడా ఉన్నారు. కానీ అందరూ అలా కాదండోయ్. అల్లు అర్జున్, చరణ్, మహేష్, ఎన్టీఆర్ వీరంతా హీరోలుగానే కాదు, పర్ఫెక్ట్ ఫ్యామిలీ మ్యాన్స్గా ఫ్యాన్స్ హృదయాలని గెలుచుకున్నారు. ఇక వారి బాటలోనే యాంకర్ కమ్ యాక్టర్స్ అనసూయ ప్రయాణం చేస్తుంది. ఆమె వరుస సినిమాలతో బిజీగా ఉంటూ ఖాళీ టైంలో ఫ్యామిలీ కొరకు టైం కేటాయిస్తుంది. అనసూయ న్యూ ఇయర్ స్పెషల్గా ఫ్యామిలీ ఫోటోను షేర్ చేసి ఒక మెసేజ్ని ఫ్యాన్స్కి తెలిపింది. ఈ ఫోటోకి ట్యాగ్ ఇస్తూ ఆలోచించదగిన ప్రతి పద్ధతిలో కుటుంబం అనేది మన గతానికి లింకు, మన ముందుండే భవిష్యత్తుకి వారధి. ఏదేమైనా నా కుటుంబంతో గడపడానికి నేను నా సమయాన్ని వెచ్చించగలను. అలా టైం ఇచ్చినప్పుడు అసలైన ఆనందం. ఇలా కొత్త రోజు, కొత్త వారం, కొత్త నెల, కొత్త సంవత్సరం, ఈ విధంగా ధన్యవాదాలు అని పోస్ట్ చేశారు. ప్రస్తుతం అనసూయ చేసిన న్యూ ఇయర్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ట్వీట్పై నెటిజన్లు పలు రకాలుగా రియాక్ట్ అవుతున్నారు. కొంతమంది పాజిటివ్ మెసేజ్ ఇస్తారే అంటే, మరికొంతమంది ఇంకో మంచి సంప్రదాయమైన ఫోటోతో చెప్పి ఉంటే బాగుండేది అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం అనసూయ పుష్ప 2 సినిమాలో నటిస్తుంది. దీంతో పాటు మరికొన్ని సినిమాలు కూడా లైనప్లో ఉన్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.